అందరికీ నమస్తే మిత్రులారా, Bojja Bikshamaiah యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం. ఈ రోజు మనం రాజ్యాంగాన్ని కాపాడాలని సర్వశక్తులు ఒడ్డటానికి సిద్ధపడి 5 సంవత్సరాలుగా అదే ధ్యాస, అదే యాస, అదే శ్వాసతో జీవిస్తున్నటువంటి మంచింటి అంజన్న మనతో ఉన్నారు. రాజ్యాంగాన్ని ఎలా కాపాడాలనుకుంటున్నాడు, రాజ్యాంగాన్ని ఎవరి నుంచి కాపాడాలనుకుంటున్నాడు, రాజ్యాంగాన్ని ఎందుకు కాపాడాలనుకుంటున్నాడు తదితర విషయాల్ని అంజన్న అడిగి తెలుసుకుందాం. అంజన్న, జై భీమ్. అంజన్న, చాలా సంతోషం అంజన్న గారు, మీరు మా స్టూడియోకి రావటం.
జై భీమ్ సార్.
అంజన్న గారు, మీరు సుమారు 5 సంవత్సరాలుగా రాజ్యాంగాన్ని కాపాడటం కోసం, రాజ్యాంగ పరిరక్షణ కోసం పదుల మందితో, వందల మందితో, అనేక సంస్థలతో సమావేశాలు జరిపారు, కార్యక్రమాలు చేశారు, బహిరంగ సభలు జరిపారు. అందుకోసమే పనిచేస్తున్నారు. మీ ఉద్దేశం ఏంటి, అసలు ఏం చేయాలని?
ప్రియమైనటువంటి భారతదేశ ప్రజలందరికీ ముందుగా BB channel CEO sir Bojja Bikshamaiah గారికి మరియు ఈ ఛానల్కి సంబంధించినటువంటి పెద్దలందరికీ ముందుగా జై భీమ్ మహాసేన తరపున జై భీమ్ లాల్ సలాం. సార్, మీరు అడిగినటువంటి ప్రశ్న కంటే ముందుగా నేను ఒక చిన్న కార్యక్రమాన్ని మొదలుపెట్టాను.
పెట్టండి. ఏంటి?
ఎందుకంటే భారత రాజ్యాంగాన్ని 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు ప్రత్యేక సబ్జెక్టులుగా పాఠ్యాంశాలుగా పెట్టాలని గత 5 సంవత్సరాల నుంచి మేము పోరాడుతున్నాం. ఈ క్రమంలో ప్రభుత్వానికి ఒక నివేదిక ఇవ్వడానికి కోటి సంతకాల సేకరణ అన్నటువంటి కార్యక్రమం.
ఓ, కోటి సంతకాలు, వెరీ గుడ్, చాలా మంచి పని.
అవును సార్, కోటి సంతకాల సేకరణలో భాగంగా ఈరోజు మీ దగ్గర కూడా వచ్చాం, మీ ఛానల్ కాటికి వచ్చాం.
ఓకే,
ముందుగా మీరు కూడా ఈ కోటి సంతకాల కార్యక్రమంలో భాగస్వాములు కావాలని చెప్పేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
తప్పనిసరి. మీరు డిమాండ్ కూడా చేయొచ్చు మమ్మల్ని, ఎందుకంటే రాజ్యాంగాన్ని రక్షించాలనుకునేటువంటి వారితో కలిసి పనిచేయటం, రక్షించడానికి మాకు అంతకంటే ముఖ్యమైనటువంటి విషయం ఉంది.
చాలా thank you sir, ధన్యవాదాలు.
తప్పనిసరి అండి. ఇప్పటివరకు ఎన్ని సంతకాలు అయినాయి అజయ్ గారు?
ఇప్పటి వరకు ఈ అంశం మీద గత 3 సంవత్సరాల నుంచి మేము పనిచేస్తున్నాం. ఇప్పటి వరకు 10 లక్షల సంతకాలను మేము పూర్తి చేశాం సార్.
ఓ,
దాంట్లో మీరు కూడా ప్రథములు కాబట్టి మీకు మా సంఘం జైభీం మహాసేన మానవ హక్కుల పరిరక్షణ సంఘం తరపున ఈ ఛానల్కు మరియు ప్రత్యేకంగా పెద్దలైన మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు సార్.
వెరీ గుడ్, చాలా సంతోషం అండి. 10 లక్షల సేకరణ, గొప్ప ఉద్యమం చేస్తున్నారు, మంచి ఉద్యమం చేస్తున్నారు. మీ ఉద్యమం విజయవంతం కావాలని తప్పనిసరి. చాలా సంతోషం. 10 లక్షల తర్వాత నేను కూడా ఒక ఈ మహోద్యమంలో నన్ను భాగస్వామ్యం చేస్తున్నందుకు మీకు జై భీమ్, జై భీమ్, జై భీమ్ అండి.
ఖచ్చితంగా సార్, మీకు ధన్యవాదాలు తెలుపుతూ భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా పెట్టేంత వరకు మన రేవంత్ రెడ్డి సార్ను అటు చంద్రబాబు నాయుడు సార్ను వదిలే ప్రసక్తి లేదు.
అంజయ్య గారు, రేవంత్ రెడ్డి వదలను, చంద్రబాబు నాయుడు వదలను, రాజ్యాంగాన్ని పాఠ్యాంశంలో పెట్టాలని ఏ తరగతి నుంచి ఏ తరగతి వరకు పాఠ్యాంశంలో పెట్టాలనుకుంటున్నారు? ఎందుకు పాఠ్యాంశంలో పెట్టాలనుకుంటున్నారు? వాళ్ళే ఎందుకు అడుగుతున్నారు?
భారత రాజ్యాంగాన్ని 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు ప్రత్యేక సబ్జెక్టులుగా, అంటే ఒక పుస్తకంగా తయారు చేసి పిల్లల చేత చదివించేటువంటి ప్రక్రియను చేయండి అని అడుగుతున్నాం. రేవంత్ రెడ్డి గారిని, చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు అడుగుతున్నామంటే, అంతకు ముందు కేరళ ప్రభుత్వం దీని మీద కొంత చొరవ చూపి 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు పాఠ్యాంశంగా పెట్టి ప్రజలకు చేరువగా రాజ్యాంగాన్ని చేసింది. కాబట్టి కేరళ ప్రభుత్వానికి ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ఆ పనిని ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ ముఖ్యమంత్రులు చేయాలని చెప్పేసి కోరుతున్నాం.
అంజయ్య గారు, మీకు తెలియంది కాదు, తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ముఖ్యమంత్రులే కాదు, రాజ్యాంగం ప్రకారం జరుగుతున్నటువంటి ఎన్నికలలో ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు రాజ్యాంగం పైన ప్రమాణం చేసి వాళ్ళు తమ స్థానాల్లోనే ఉంటున్నారు. కనుక మీరు రాజ్యాంగం పైన ప్రమాణం చేసి పెట్టినప్పుడు అదే రాజ్యాంగాన్ని పాఠ్యాంశంలో ఎందుకు చేర్చరు కేరళ ప్రభుత్వం చేస్తున్నప్పుడు అనేటువంటి మీ ప్రశ్న చాలా లాజిక్ ప్రశ్న, న్యాయమైన ప్రశ్న, సత్యమైన ప్రశ్న. తప్పనిసరి ఆ ప్రశ్న పరిష్కారం కావాల్సిందే. తర్వాత అంజయ్య గారు, ఇప్పుడు ఇంకా ఎక్కడెక్కడ ఈ రాజ్యాంగాన్ని ఎట్లా చేయాలని మీరు అనుకుంటున్నారు? నేను ఈ మధ్య ఒక కాడ మీ కరపత్రాలు తర్వాత మీరు మాట్లాడుతున్నప్పుడు కూడా నేను చూశాను, కోర్టులలో మత గ్రంథాల పైన ప్రమాణం చేస్తున్నారు, రాజ్యాంగం పైన ఎందుకు ప్రమాణం చేయకూడదని ఒక గొప్ప ప్రశ్న మీరు వేశారు. ఏమి మత గ్రంథాల పైన ప్రమాణం చేస్తే ఏమిటి, రాజ్యాంగం పైన ఎందుకు ప్రమాణం చేయాలి?
ఇది చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే భారతదేశంలో మనం ఉన్నాం, భారత రాజ్యాంగ పరిపాలనలో కొనసాగుతున్నాం. భారత రాజ్యాంగము చేత మనకు అన్ని హక్కులు వస్తున్నప్పుడు, భారత రాజ్యాంగమే మనల్ని శాసిస్తున్నప్పుడు భారత రాజ్యాంగం పట్ల అవగాహన లేకపోతే ఎలా? భారత రాజ్యాంగము ఈ దేశానికి అన్నం పెడుతున్నటువంటి రైతు నుంచి మొదలు ఈ దేశాన్ని కాపాడుతున్నటువంటి సైనికుడి వరకు కూడా సంపూర్ణమైనటువంటి అవగాహన కలిగి ఉండేటువంటి విధానం ప్రభుత్వాలు ప్రజలకు కల్పించాలి.
ఓకే,
కానీ స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు పూర్తయినా, భారత రాజ్యాంగం అమలై 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్నా ఇప్పటి వరకు భారత రాజ్యాంగాన్ని తెలుసుకున్నటువంటి ప్రజలు ఓన్లీ 0.9, 99% మందికి ప్రజలకు ఈ రాజ్యాంగం పట్ల అవగాహన లేదు అంటే ఈ ప్రభుత్వాలను మనం ఏమనాలి అనేది మా బాధ. కనుక ఎటు చూసినా నీకు రాజ్యాంగమే కనపడినప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట అంటాడు, ఈ దేశంలో నువ్వు తూర్పు తిరిగినా, పరమట తిరిగినా, దక్షిణ తిరిగినా, ఉత్తరం తిరిగినా నీకు అడ్డుగా నిలబడేటువంటి అడ్డు కూడా కులం.
కులం
ఈ కులాన్ని నిర్మూలించాలంటే, ఈ కుల గోడలను కూలదోయాలంటే భారత రాజ్యాంగం సంపూర్ణంగా అమలై తీరాలన్నటువంటిది ఆయనకు అన్నటువంటి కలలు. అది రాజ్యాంగంలో ఉంది అట్లా అని.
ఓకే
కానీ కులాన్ని పెంపొందిస్తున్నటువంటి నాయకులు, కుల రాజకీయాలను మత రాజకీయాలను పెంపొందిస్తున్నటువంటి నాయకులు ఈ రాజ్యాంగాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తే మాకున్నటువంటి ఈ కుల పెత్తనము, ఈ మత పెత్తనము ఎక్కడ?
పోతుందని భయపట.
అందుకని భారత రాజ్యాంగాన్ని కొద్దిగా పక్కన పెట్టి బైబిల్ మీద, భగవద్గీత మీద, ఖురాన్ మీద ప్రమాణాలు చేయిస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించేటువంటి క్రమము ప్రభుత్వాలు చేస్తున్నాయి. ప్రభుత్వాలను లీడ్ చేసేటువంటి కోర్టులు కూడా ఆ పనిలోనే నిమగ్నమై ఉన్నాయి. అక్కడ కూడా కుల గజ్జి ఉన్నది, అక్కడ కూడా మత గజ్జి ఉన్నది. దాన్ని నిర్మూలించాలి ఫస్ట్. కనుక కోర్టులలో ముందు ప్రప్రథమంగా భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసేటువంటి ప్రక్రియ మొదలు కావాలని చెప్పి కోర్టులను కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రజలను కూడా ఈ పదాన్ని పరిచయం చేసి రిక్వెస్ట్ చేస్తున్నాము.
మీరు భారత రాజ్యాంగాన్ని విద్యార్థులకు, యువజనులకు, దేశ ప్రజలకు చైతన్యవంతం చేయడం కోసం చేయాలని మీరు ఏదైతే డిమాండ్ చేస్తున్నారో, అంతకు ముందు రాజ్యాంగ పీఠిక అని ఒకటి రాజ్యాంగంలో పీఠిక ఉంది. ఈ పీఠిక మొత్తం కలిపితే రాజ్యాంగం ఉంది. రాజ్యాంగం యొక్క సారాంశాన్ని పీఠిక రూపంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రూపొందించారు. ఈ పీఠిక గురించి కూడా మీరు ఏమైనా ఆలోచన చేశారా?
ఎస్, మనం ఏమంటున్నామంటే ఈ ప్రభుత్వాలకు ప్రజలకు తెలియజేసేటువంటి విషయం ఏమిటంటే, అయ్యా భారత రాజ్యాంగంలో ఒక నియమము, నియమావళికి రూపము భారత రాజ్యాంగ పీఠిక. ఈ పీఠికలో సామ్యవాద, సర్వసత్తాగా, సార్వభౌమాధికార, గణతంత్ర ప్రజాస్వామ్యాలకు నిలయమైనటువంటి ఒక నియమావళిని మనం తయారు చేసుకొని ఇది భారత రాజ్యాంగ రూపము అని చెప్పి చెప్పాం.
చెప్పాం.
కానీ ఆ రూపం గురించి సామ్యవాదం అంటే పిల్లవాడికి తెలియదు, తర్వాత సర్వసత్తాగా అంటే పిల్లవాడికి తెలియదు, ప్రజాస్వామ్యం అంటే పిల్లవాడికి తెలియదు.
ఓకే ఓకే
రాజ్యాంగానికి ముందు మానవవాదం, తర్వాత ప్రజాస్వామ్యం, తర్వాత రాజకీయం, తర్వాత రాజ్యాంగం. అంటే ఒక రూపాన్ని ఇచ్చుకున్నటువంటి రూపమే రాజ్యాంగ రూపం. ఈ ప్రణాళికను ఒక పిల్లవాడికి తెలియకపోతే ఈ దేశ పౌరుడు ఎలా అవుతాడు? ఈ పౌరునికి ఉండాల్సినటువంటి క్వాలిటీస్ లేకుండా నువ్వు ఏదేదో నేర్పించి బుర్రలో చొప్పిస్తే ఎలా అది సాధ్యమవుతుంది? కనుక ప్రతి స్కూల్లో భారత రాజ్యాంగ పీఠికను ప్రతి 9 గంటలకు ప్రేయర్ హౌస్లో భారత పౌరుడైనటువంటి నేను మాకు మేము రాసుకున్నటువంటి ఈ రాజ్యాంగాన్ని ఈ విధంగా ఇంప్లిమెంటేషన్ చేసే ప్రక్రియ మేము స్కూల్లోనే మొదలు పెడుతున్నాం అన్నటువంటి విధంగా ప్రభుత్వాలు ప్రేయర్ హౌస్ లో భారత రాజ్యాంగ పీఠికను చదివించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
ఓకే రాజ్యాంగ పీఠిక కొత్త ఆలోచన, మంచి ఆలోచన. ఒక్క పాఠశాలలలో రాజ్యాంగ పీఠికను పెడితే సరిపోతుందా? లేదు, ప్రభుత్వ ఆఫీసులలో కానీ, ఇతర ప్రభుత్వ కార్యక్రమాలలో కానీ, ప్రభుత్వం నిర్వహించేటువంటి అన్ని కార్యక్రమాలలో కానీ ఆ పీఠిక చదివి కార్యక్రమాలు నిర్వహిస్తే బాగుంటుందా?
ఖచ్చితంగా ఏదైనా మతం ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే ఆ మతానికి సంబంధించిన ప్రార్థన ఉంటుంది.
అవును,
ప్రార్థనతో మొదలై కార్యక్రమాలు చేస్తూ ఉంటారు.
అంతే కదా.
ఈ భారతదేశానికి కూడా ఒక ప్రార్థన అనేటువంటిది ఉన్నది, అది రాజ్యాంగ పీఠిక. ఆ పీఠికను ప్రతి పాఠశాలలో, కాలేజీలలో, యూనివర్సిటీలలో ఖచ్చితంగా పెట్టడమే కాకుండా ప్రతి ప్రభుత్వ ఆఫీసులు, అదేవిధంగా ప్రైవేటు సంబంధించినటువంటి ఆఫీసులు కూడా, ఎందుకంటే ప్రజల చేత డబ్బు తీసుకొని ప్రభుత్వం అవి ఏర్పాటు చేసుకుంటేనే కాబట్టి రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి ఖచ్చితంగా అక్కడ కూడా భారత రాజ్యాంగ పీఠికను పెద్ద సైజు ఫోటోలో పెట్టి ప్రజలకు భారత రాజ్యాంగ నియమావళిని అర్థమయ్యేటట్లు చేయమని ప్రభుత్వాన్ని మనం రిక్వెస్ట్ చేస్తున్నాం. పెద్ద
అంటే ప్రభుత్వ కార్యక్రమాలలో కూడా పీఠికను చదవాలంటారా? మరి మీరు చదివి ఆ పీఠికను చదివిన తర్వాత కార్యక్రమం ప్రారంభించమంటారు.
ఖచ్చితంగా చదవాలి. ఎస్, అది భారత రాజ్యాంగ. నువ్వు అనుకునే ప్రార్థన అనుకో, ఏమైనా అనుకో, భారత రాజ్యాంగ పీఠికలో ఏముందో చదివిన తర్వాతనే మీరు మిగతా కార్యక్రమాలకు ప్రొసీడ్ కామని చెప్పి మనం రిక్వెస్ట్ చేస్తున్నాం.
అంటే నాకు ఒకటి గుర్తొస్తుంది, సినిమా ప్రారంభానికి ముందు జనగణమన ఎట్లా పడతారు, అట్లనే ప్రభుత్వ కార్యకలాపాలకు ముందు రాజ్యాంగ పీఠికను పండించమని అంటున్నారు.
ఎస్,
చాలా మంచి విషయం అండి అంజయ్య గారు. అయితే ఇది స్కూళ్ళు, కాలేజీలు, ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ కార్యక్రమాలకేనా, లేదు పట్టణాలు, గ్రామాలకు కూడా చేయాలా?
ఖచ్చితంగా చేయాలి పెద్దయినా. ఎందుకంటే భారత రాజ్యాంగం కోసం ప్రత్యేకమైనటువంటి భారత రాజ్యాంగ పాఠశాలను ఏర్పాటు చేయాలి. ప్రతి గ్రామాలలో, మండల కేంద్రాలలో నెల నెలకు సివిల్ రైట్స్ ప్రోగ్రామ్స్, మానవ హక్కులను ఏ విధంగా కాపాడేటువంటి క్రమానికి సంబంధించిన ఒక ప్రోగ్రాం నెల నెల ఆ గ్రామాలలో మండలాల్లో జరుగుతుందో, అదే విధంగా భారత రాజ్యాంగం పట్ల అవగాహన ఉండులాగున ఆట పాట మాట అన్నటువంటిది దాంట్లో ఇంప్లిమెంట్ చేసి ప్రజలకు సంపూర్ణమైనటువంటి అవగాహన భారత రాజ్యాంగం పట్ల ఉండేటట్లు చేయమని డిమాండ్ చేస్తున్నాం.
అంటే ఈ మధ్య నాకు గుర్తొచ్చింది, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో జమ్మికుంట అనేటువంటి ఒక ఊరుంది. ఆ ఊరిలోనట ప్రతిరోజు ఉదయం 9 గంటల కంట వందే మాతరం పాడతారట. అప్పుడు ఊరు ప్రజలందరూ చదువుతో సంబంధం లేకుండా సైలెంట్ అయిపోతారట, ఎక్కడో అక్కడ నిలబడిపోతారట. అదే విధంగా దేశవ్యాప్తంగా పట్టణాలలో, గ్రామాలలో, ఆఫీసులలో, కార్యక్రమాలలో మీరన్నట్టుగా రాజ్యాంగ పీఠికను కాక పఠించడం ప్రారంభిస్తే, లేదా ప్రతిరోజు ఒక పర్టికులర్ టైం ప్రకారం ఈ గంటలకు దేశం మొత్తం రాజ్యాంగ పీఠికను పఠిస్తుంది అని ప్రభుత్వం కనుక ప్రకటిస్తే నిజంగా మీరు చాలా విజయవంతమైనట్టే అయింది. అప్పుడు అంజన్న పేరు, ఓ MANCHINTI అంజన్న ఎంత మంచి పని చేశాడు అని అంటారు.
కరెక్టే, ఎందుకంటే నిజమే, ఈ భారతదేశంలో ఉన్న మనం భారత రాజ్యాంగం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కనుక ప్రభుత్వాలు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వందే మాతరం ఎక్కడైతే మనకు ఇందాక మీరు చెప్పినట్టు అక్కడ జరుగుతున్నదో అదే విధంగా యావత్ భారతదేశం మొత్తం కూడా మార్నింగ్ ఇన్ని గంటలకు అని చెప్పేసి మనం అనుకొని ఆ టయానికి ప్రభుత్వాలన్నీ కూడా సినిమా హాల్ అయితే సినిమా హాళ్ళు, నువ్వు ఎక్కడుంటే అక్కడ కనీసం ఒక 2 నిమిషాలు 5 నిమిషాలు భారతదేశ ప్రజలందరము ఒక్కటే అన్నటువంటి ఒక సంకేతం ఇవ్వడానికి ఈ భారత రాజ్యాంగ పీఠికను చదివించాలి, చదవాలన్నటువంటిదే మనం చేస్తున్నటువంటి డిమాండ్.
చాలా సంతోషం అండి. అలాగే భారత రాజ్యాంగం పైన ప్రజలందరికీ కూడా ఒక అవేర్నెస్ కల్పించడానికి, రాజ్యాంగంలో ఏముంది అనే అటువంటి విషయాన్ని ప్రజలకు తెలియజేయడానికి ఎలాంటి కార్యక్రమాలు చేయాలని మీరు ప్రతిపాదిస్తున్నారు?
మేమేమంటున్నామంటే ఇప్పటి వరకు మేము చేసిన కార్యక్రమాలు దాదాపుగా ఒక 5 మహా పెద్ద బహిరంగ సభలను ఏర్పాటు చేసి అతిరథ మహారథులందరినీ దానికి వచ్చేటట్లు చేసి ఒక మంచి మెసేజ్లు ఇవ్వడానికి ప్రయత్నం చేశాం. 5,000 మంది విద్యార్థిని విద్యార్థులకు భారత రాజ్యాంగాలను ఉచితంగా ఇచ్చాం. అనేకమైనటువంటి పిల్లలకు అందరికీ కూడా ఎస్ఏ రైటింగ్స్ పెట్టి వాళ్లకు మంచిగా రాసినటువంటి పిల్లలకు భారత రాజ్యాంగ పుస్తకాలను బహుమతిగా ఇచ్చాం. అదే కాకుండా రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా పెట్టాలని చెప్పి నిరాహార దీక్షలు చేశాము, రాస్తారోకలు చేశాము. దాదాపుగా 20 కిలోమీటర్లు, 30 కిలోమీటర్లు, 50 కిలోమీటర్లు ఒక దగ్గర అయితే మన కుత్బుల్లాపూర్ నుంచి కీసరా కలెక్టర్ ఆఫీస్ అంటే దాదాపుగా 40 కిలోమీటర్లు పాదయాత్ర చేసి అక్కడికి వెళ్ళి కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చి, సార్ మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, మీరు ప్రభుత్వానికి తెలియజేయండి, భారత రాజ్యాంగాన్ని కాపాడాల్సింది మీరే, కాబట్టి మీరు చేయాల్సిన పని మా భుజాన్ని వేసుకుంటున్నాం, దీనికి మీరు సహకరించండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేశాం. ఆ విధంగా భట్టి విక్రమార్క గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, ఇలా అందరికీ ప్రభుత్వంలో ఉన్నటువంటి 200 మందికి అధికారులకు, అనధికారులకు, ప్రతిపక్షాలకు, ఇప్పుడు ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా తెలియజేసి చేశాము. ఇప్పటి వరకు దాని మీద ఎలాంటి స్పందన రాలేదు. కాబట్టి దీని విషయంలో నెక్స్ట్ ఏ కార్యాచరణ చేయాలన్నటువంటి దాంట్లో నిమగ్నమై ఉన్నాం.
అంజయ్య గారు, భారత రాజ్యాంగాన్ని ప్రజలకు తెలియజేయకుండా ఉండటం కోసం కానీ, పీఠికను ప్రజల దగ్గర తీసుకుపోకుండా ఉండటం కోసం కానీ, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రాథమిక హక్కులను, సూత్రాలను, ఆదేశిక సూత్రాలను తెలియజేయకుండా ఉండటం కోసం కానీ ఎవరు మరి అలా చేస్తున్నారు?
ఈ భారతదేశాన్ని పరిపాలన చేస్తున్నటువంటి పాలకులు ఈ దేశ ప్రజలకు భారత రాజ్యాంగాన్ని దూరం చేస్తున్నారు. మరీ ముఖ్యంగా ఇప్పుడు పరిపాలన చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం అయినటువంటి బీజేపీ, నరేంద్ర మోడీ గారితో మొదలు పెడితే ఈ ఇక్కడ ఉన్నటువంటి బీజేపీలో పనిచేస్తున్నటువంటి చిన్న కార్యకర్త కూడా భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా పనిచేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే భారత రాజ్యాంగం వల్ల ఈ దేశంలో సమానమైనటువంటి హక్కులు, స్త్రీకి సమానమైనటువంటి హోదా, ఈ విధంగా పిల్లలకు చదువుకునే హక్కులు అన్ని వస్తున్నటువంటి విధానంలో ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ మతోన్మాదులు ఇది ఓర్వలేక, ఈ విషయాలను తట్టుకోలేక భారతదేశం సమానమని చెప్పే స్థాయి రాజ్యాంగం కల్పిస్తుంది కనుక అందుకు ఈ రాజ్యాంగాన్ని తొలగించాలి, ఈ రాజ్యాంగాన్ని తీసేస్తాము అన్నటువంటి అనేక సందర్భాలలో భారత రాజ్యాంగం మీద అవాకులు చవాకులు పేలి ప్రజలలో ఒక రకమైనటువంటి అలజడిని క్రియేట్ చేయడానికి బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉన్నది.
మరి అలాంటి రాజ్యాంగాన్ని రక్షించుకోవటానికి మీరు ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు? ఏ ఏ సంస్థలతోటి మీరు వాళ్ళు మరింత బలోపేతమై రాజ్యాంగ రక్షణ కోసం కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
ఇప్పటి వరకు దాదాపుగా 100 ప్రజా సంఘాలతోటి గత నెల 22వ తారీఖున సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో భారత రాజ్యాంగ మహాసమ్మేళనం అన్నటువంటి ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని పెట్టి దాంట్లో 100 ప్రజా సంఘాలను మనం పిలిస్తే 111 ప్రజా సంఘాలు దాంట్లో పాల్గొన్నాయి. ఒక ప్రణాళికబద్ధమైనటువంటి ప్రణాళికను రూపొందిస్తున్నాము మీ ద్వారా.
మిత్రులారా, రాజ్యాంగంపై మేము గతంలో చేసినటువంటి వీడియోలను చూడండి. రాజ్యాంగంపై మీ ప్రశ్నలను అంజన్నకు పంపించండి. రాజ్యాంగంపై మీరేం మాట్లాడాలనుకున్నా, రాజ్యాంగ పరిరక్షణ కోసం అంజయ్య గారు చెప్తున్నటువంటి అంశాలపైన మీ అభిప్రాయాలు కూడా మాకు తెలియజేయండి. మేము జవాబులు ఇస్తాం, అంజయ్య గారితో చెప్పిస్తాం. చెప్పండి.
అదేవిధంగా ఈ 111 సంఘాలను భారత రాజ్యాంగ పరిరక్షణ జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీగా ఫామ్ అవబోతున్నాం. తద్వారా ఈ తెలుగు రాష్ట్రాలే కాదు, 29 రాష్ట్రాలు, మన భారతదేశంలో ఉన్నటువంటి కేంద్ర పాలిత ప్రాంతాలలో కూడా ఈ భారత రాజ్యాంగాన్ని ఏ విధంగా ఇంప్లిమెంటేషన్ చేయాలి, 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు మనం అడుగుతున్నాం. కానీ ప్రభుత్వాలు చొరవ చూపి ఇంటర్లో కూడా పెడతాం, డిగ్రీలో కూడా పెడతాం, పీజీలో కూడా పెడతాం, ఆ పై చదువులలో కూడా పెడతామంటే మేము చాలా సంతోషపడతాం.
ఓకే,
ఖచ్చితంగా జాయింట్ యాక్షన్ కమిటీ తోటి మేము మూవ్ అయి ఈ ప్రభుత్వాన్ని రాజ్యాంగబద్ధంగా డిమాండ్ చేస్తాం. అట్లా కాకపోతే మాత్రం రాజ్యాంగబద్ధ పోరాటాలకు కూడా మేము సిద్ధమవుతామని చెప్పి ప్రభుత్వాలకు తెలియజేస్తున్నాం.
చాలా సంతోషం. మీ పోరాటాలు విజయవంతం కావాలని కోరుకుంటూ మర్చిపోకండి, Bojja Bikshamaiah YouTube channel subscribe చేయండి. ఎందుకంటే ఇది ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలపై ప్రజల్ని చైతన్యం చేసేటువంటి వీడియోలు చేస్తుంది. ఆయా నిష్ణాతులను పిలిపించి వాటిపైన మాట్లాడిస్తుంది. అందులో భాగమే ఈ రోజు మనం అంజయ్య గారితో మాట్లాడాం. జై భీమ్ అంజయ్య గారు, జై Bhim.
Thank you sir. జై భీమ్. మీకు కూడా మీ ఛానల్ కూడా ప్రత్యేకమైనటువంటి జై భీమ్లు, లాల్ సలాంలు.
Thank you, thank you, thank you, thank you, thank you.
రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా పెట్టేంత వరకు మీరు మాతో కలిసి రావాలని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తాం.
తప్పనిసరి అండి, తప్పనిసరి, తప్పనిసరి. Thank you.
Thank you. జై భీమ్.